హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్. లేచారా లేదా? ఒకళ్ళన్నా నాకు గుడ్ మార్నింగ్ చెప్తున్నారా మీరు? కోడిగుడ్డు పొట్టు అంటారు, మీరు ఇంగ్లీష్లో ఏమంటారో నాకు తెలీదు. ఈరోజు కర్రీ అదే. నిన్న గోంగూర ఉంది కొన్ని కొంచెం. పొద్దు పొద్దున్నే కర్రీలోకి వచ్చేసేసా. ఇంకా కిచెన్లో ఏలు పెట్టలేదు, డిషెస్ వాష్ చేయలేదు, రైస్ వండలేదు. మీరేమో ఇంకా మంచం మీదే ఉన్నారు. నన్ను ఎవరు పని చెప్పిస్తారు? త్వరగా రండి, పని చేసుకుందాం. హాయ్ హలో, నేను రోజు అందరికీ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని చెప్పి కామెంట్ చేసిన, కామెంట్ చేయండి కామెంట్ చేయండి, ఒక్కళ్ళు కూడా చేయట్లా. కృష్ణ గారు వెరీ గుడ్ మార్నింగ్ అండి. మీరే గుడ్ మార్నింగ్ అని మెసేజ్ చేశారు లాంగ్ వీడియోలో. రండి కామెంట్ బాక్స్లోకి మాట్లాడుకుందాం అంటే సూర్యబుజ్జి గారు మేము ఎప్పుడో వచ్చాం మీరే రాలేదని పెట్టారు. సార్ కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేస్తే నేను వీడియో రికార్డ్ చేసేటప్పుడు రిప్లై ఇస్తాను. సార్ సూర్యబుజ్జి గారు కామెంట్ బాక్స్లోకి వచ్చేయండి మాట్లాడుకుందాం అంటే నేను వీడియో తీసేటప్పుడు రిప్లై ఇస్తానని సార్. Thank you Suryabujji గారు, thank you so much. And curry నాకు కూడా పంపించమని అన్నారు, బెంగళూరు అన్నారు కదా, పంపిస్తున్నాను సార్. వచ్చేసరికి పాడైపోద్దేమో, అయినా పర్లేదు తినేసేయండి. మీరు అడిగాక నేను పంపించకుండా ఉంటానా? సిఐడీలు కూడా చూస్తారా అన్నారు. చూస్తా సార్, కుక్ చేస్తూ సిఐడి చూసేదాన్ని ఇదివరకు, అలవాటు ఉంది సార్. లేకపోతే హారర్ మూవీస్. మేమేమి అనట్లేదు, అన్నీ నువ్వే అనుకుంటున్నావు అంటున్నారా? నాకు తెలుసు మీ ఇన్నర్ ఫీలింగ్ అదే, మీరే అనుకుంటారని చెప్పి, అందుకోసం నేనే అనేసుకుంటున్నా. మీరు బయటకు వచ్చి చెప్పలేరు కదా, అందుకోసం. గోల్డెన్ రెడ్డిష్ కలర్లోకి వచ్చింది, ఎగ్స్ వేసేసుకున్నాం. ఆనియన్స్ అని సైడ్కి తీసుకుని ఎగ్స్ని మధ్యలో వేసుకున్నాం. ఇందాక చూసిన ఆనియన్స్కి 3 ఎగ్స్ వేసుకున్నాను.
లాంగ్ వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఎగ్ ఎలా అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయినట్టే కర్రీ. ఉప్పు కారాలు వేసేసుకుని ఒక్క 2 మినిట్స్ 5 మినిట్స్ వేపేసుకుంటే ఆ పచ్చి వాసన అనేది పోతుంది. తగినంత ఉప్పు కారాలు, ఉప్పు చూసుకొని వేసుకోండి, ఫ్రైలోకి ఎక్కువ పట్టదు కదా. ఈరోజు ఈ సమాజంలో మంచి మాటలు చెప్పినా ఎవరికి ఎక్కువ అండి. ఆడదానికి ఆడదే శత్రువు అంటారు కదా, అది కూడా నిజం. చాలామంది మాట్లాడుతున్నారు, ఈ వీడియోస్ ఏంటి, ఈ లోకం ఏంటి, అసలు ఏమనుకుంటారు ఏంటి అని అంటారు. ఏంటి ఏమనుకోవడానికి ఏం చేస్తున్నావు అండి? ఏమైనా తప్పు చేస్తున్నామా? ఒకరి నెత్తి మీద ఏమైనా చేతులు పెట్టి బతుకుతున్నామా? ఒకళ్ళు అన్యాయం చేసి మనం ఏమైనా బాగుపడుతున్నామా? నాకు వచ్చింది ఏదో నేను చేసుకుని పెట్టుకుంటున్నా. ఏమో బై లక్ తగిలితే తగులుద్ది, లేకపోతే లేదు. వీళ్ళ నొప్పి ఏంటో నాకు అర్థం కావట్లేదు. సరే మగాళ్ళు అంటారా, ఆడది ఏం చేసినా ఏదో ఒకటి మాట్లాడతారు. నేను అందరినీ అనట్లేదండోయ్, నాకు సపోర్ట్ చేసే మగాళ్ళు చాలామంది ఉన్నారు. Thank you so much. విమర్శించేవాళ్ళు గ్యారంటీగా విమర్శిస్తారు. అలా విమర్శించే వాళ్ళ గురించి కూడా నేను మాట్లాడట్లేదు. ఆడవాళ్ళు మాట్లాడుతున్నారని తెలుస్తుంటే ఆశ్చర్యంగా ఉందండి. అట్లీస్ట్ ఒక ఆడదానికి ఒక ఆడది కూడా సపోర్ట్ చేయరు. అదే ఒక మగాడు తాగి వస్తే ఏ నేను తాగలేదని చెప్పి 10 మంది మగాళ్ళు సపోర్ట్ చేసుకుని వస్తారు, వైఫ్ దగ్గర ఏమన్నా దొరికిపోతే. ఫైనల్గా నా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. దించేసుకుంటున్నా. ఉప్మా వేద్దాం, ఉండండి, వెళ్ళిపోమాకండి. హాయ్ హలో, ఉప్మా వేసేద్దాం రండి. వద్దులే తిను తిను.
వెళ్తున్నాను డాడీ. ఇక్కడ పడేసి వెళ్ళిపోతున్నాను.
నాకెందుకురా?
ఆయిల్ హీట్ ఎక్కిందా? మిమ్మల్ని నాతో పాటు తీసుకొచ్చేది ఎందుకు? ఏమన్నా ఆయిల్ హీట్ ఎక్కితే చెప్తారని, అలా ఇలా చెప్తారని. జీడిపప్పులు, పల్లీలు, మీకు ఒక డౌట్ వచ్చిందా? ఇందులో నేను పోపు దినుసులు ఇలా ఆయిల్ ఏమో హీట్ ఎక్కిపోయింది, అవేమో కనిపించలే. ఉప్మా అంటే ఉప్మా అనేది లాగానే తినాలి. గరికపాటి గారు చెప్పారు కదా, టమాటాలు ఆనియన్స్ ఇవేమీ వేసుకోవద్దని. అయ్యో పంటి కింద కొంచెం మంచిగా తగులుతీలని ఇవి కూడా వేయడం. సాల్ట్ వేసుకుందాం. మేము గోధుమ రవ్వ ఉప్మా అంటారు, కొన్ని సైడ్స్లో ఉప్పుడు రవ్వ ఉప్మా సమ్ ఎలాగో అంటారు, దాన్ని దొడ్డు రవ్వ ఉప్మా అంటారు. అనసూయ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్తారు. వాటర్ బాయిల్ అవుతుంది చూడండి. ఈ టైంలో రవ్వ పోసేసుకుంటున్నా. అమ్మో వెళ్ళి పొయ్యిలో పడేటట్టుంది కెమెరా. పడమాకు తల్లి.
ఈ మాత్రం వాటర్ ఉండంగానే ఉంచేసుకోవాలి, ఎందుకంటే ఈ రవ్వ ఎక్కువ వాటర్ తీసుకుంటుంది. ఈ రవ్వ ఐడియా ఉండే ఉంటుంది కదా మీ అందరికీ. చట్నీ కాంబినేషన్లో ఈ ఉప్మా చాలా బాగుంటుంది. బట్ స్కూల్ టైం కదా, ఇప్పుడు అంత టైం లేక చేయట్లేదు. కంసిస్టెన్సీలోకి వచ్చింది. నాకెందుకో వాటర్ సరిపోయినట్టు అనిపించట్లే. మీకు కూడా ఏమన్నా అనిపిస్తే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది ఉండలు కట్టడం కానీ అలా ఏం అవ్వదు. పర్లేదు, ఇదిగోండి ఇలా అంటే చాలు, బాగానే ఉన్నట్టుంది. ఇక్కడ గంట వేస్తుంది, ఎందుకైనా మంచిది కొంచెం పోసుకుంటా నేను. చూడండి, వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు, ఇది ఉండలు కట్టదు. ఇది తింటే త్వరగా ఆకలి కూడా వేయదు, కడుపు నిండా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. గోధుమ రవ్వ కాబట్టి హెల్దీ కూడా. చాలామంది ఉప్మా తింటే వేడి చేస్తుంది, ఉప్మా తినకూడదు, ఉప్మా తినలేము అని అంటూ ఉంటారు కదా, వాటర్ ఎక్కువ అవుతాయి. దీనికి ఇలా ఏమీ ఉండదు. ఇది తింటే వాటర్ ఎక్కువ అవ్వవు, స్టమక్ ఫుల్గా ఉంటుంది, ప్లస్ హెల్దీ, వేడి చేయదు. ఆల్మోస్ట్ రెడీయే, కొంచెం మగ్గినాక తీసేసుకుందాం. ఫైనల్గా ఉప్మా రెడీ అయిపోయింది. ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకుందాం.
ఎక్కడ ఉన్నాను?
శివగారేమో కరివేపాకు కారంతో తింటారు, పిల్లలేమో షుగర్తో తింటారు. బాయ్.